హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అందరూ నిన్నంతా పూజ చేసేసుకుని ఈరోజు అయితే మన టైలర్స్ అందరూ వర్క్ స్టార్ట్ చేసి ఉంటారు. ఓకే, ఇప్పుడు మీకు నేను ఒక బ్లౌజ్ కటింగ్ అయితే నిన్న వీడియో షేర్ చేశాను కదండి. ఇదిగోండి, ఈ బ్లౌజ్ వచ్చేసి డైలీ వేర్ శారీ అనమాట. మీకు ఒక ఐడియా వస్తుంది. మనం రెగ్యులర్గా ఇలా సింపుల్ శారీస్ కూడా మనం ఆపోజిట్ బ్లౌజ్ తోటి కాంట్రాస్ట్గా డిజైన్ చేసుకోవచ్చు. లేదు అంటే అందులో వచ్చిన బ్లౌజ్తో కూడా ఇంకొంచెం మీరు యూనిక్గా ఆలోచించి డిఫరెంట్గా మీరు వేసుకోవాలి, క్లాస్గా ఉండాలి, మోడల్ వేసుకున్నట్లు ఉండాలి అంటే మీకు ఒక ఐడియా అయితే చూపిద్దాం అనేసి అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఓకే, వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఓకే, ఇది నిన్నటి వీడియోలో మీకు షేర్ చేశాను బ్లౌజ్ కటింగ్. ఎవరైనా చూడని వారుంటే చూడండి. అందులో మీకు ఫ్రంట్ పార్ట్ గురించి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. చాలా డౌట్స్ కూడా మీకు అందులో క్లియర్ అవుతాయి అన్నమాట ఈ బ్లౌజ్ది. ఇదిగోండి, ఇది చూడండి, నేను ఇది ఎలాగా స్టిచ్ చేశానో మీకు చూపిస్తాను. అసలు మెయిన్గా శారీ అయితే ఇలా ఉంటుందన్నమాట. మామూలుగా రెగ్యులర్ శారీ ఉంటుంది కదా మనకి, వాషబుల్ శారీ. ఇది ఇలా ఇలా ఉంటుంది శారీ. మనకి బోర్డర్ వచ్చేసి ఇలాగా రెడ్ కాంబినేషన్, ఈ విధంగా ఎల్లో రెడ్ కాంబినేషన్లో వచ్చింది. ఇలాంటి వాటిని మామూలుగా పైపింగ్ వేసుకొని వేసుకోవచ్చు. లేదు అంటే పైపింగ్ వేసి ఇంకొంచెం డిఫరెంట్గా ఇదిగోండి మామూలుగా నెక్కుకి మొత్తం ఇలాగా పైపింగ్ అయితే వేసేసాను బ్లౌజ్కి. ఇలా పైపింగ్ వేసాను కదా, పైపింగ్ వేసిన తర్వాత మనకి చీరలో చిన్న క్రాస్ లాగా కోజింగ్ లాగా క్రాస్ వస్తుంది కదా, పవిటి చెంగు కానీ కటు చెంకల్లు కానీ అటువైపు ఇలాగ చిన్న ముక్క అనేది మనం ఇలా క్రాస్గా తీసేసి రైట్ సైడ్ మాత్రమే కనిపిస్తుంది కాబట్టి రైట్ సైడ్ ఇలా వేసుకున్నట్లయితే చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట. ఈ చేతులు మనకి బ్లౌజ్ వేసుకున్నప్పుడు అర్థమవుతుంది ఈ మోడలు. ఈ మోడల్ అయితే నేను చాలామందికి స్టిచ్ చేశాను, ఎప్పుడు మీకు షేర్ చేయలేదు. ఓకే, చూపిస్తే మీకు కూడా యూజ్ అవుతుంది అనేసి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఓకే, నచ్చుంటే స్క్రీన్ షాట్ తీసి మీరు కూడా ట్రై చేయండి. ఇది జస్ట్ క్రాస్గా మనం చిన్న పీస్ అనేది ఇలా యాడ్ చేసుకుంటే బ్లౌజ్ డిఫరెంట్గా చాలా బాగుంటుంది. చూడండి ఇలాగా. ఓకే, ఇలా అనమాట. ఇది ఒక శారీ అనమాట. అదేవిధంగా ఇంకొకటి కాటన్ శారీకి ఇదిగోండి బాందిని డిజైన్ అని ఇట్లా కాటన్ శారీ వస్తుంది కదా, దీనికి బ్లౌజ్ ఏమి ఇవ్వలేదు. నార్మల్గా ప్లెయిన్ బ్లౌజ్ స్టిచ్ చేసుకోవచ్చు, కానీ ఇంకొంచెం డిఫరెంట్గా ఉండాలి అనేసి నేను ఈ విధంగా ఇదిగోండి కాంట్రాస్ట్ పింక్ ఇలా బ్లౌజ్ పీస్ తీసుకొని దీనికి ఇట్లాగా నెక్ షేప్ అనేది డిఫరెంట్గా ఇచ్చి పైపింగ్ ఇచ్చి ఈ విధంగా టాజిల్స్ అనేది 2 కలర్స్ పెట్టేసి ఇదిగోండి దీనికి ఏంటి లుక్ అని అంటే ఇదిగోండి ఇలాగా పఫ్ హ్యాండ్ అనమాట. మనకి ఈ విధంగా కుర్చీ పెట్టేసి ఇలాగ హ్యాండ్ డిజైన్ చేసి మళ్ళీ శారీ మ్యాచింగ్ ఇక్కడ క్లాత్ అనేది బోర్డర్ లాగా ఇచ్చానమాట. ఇది వేసుకుంటే బాగుంటుంది ఇట్లాగా. ఇదిగోండి, పఫ్ కూడా మరీ ఓవర్గా కాకుండా సింపుల్గా అనమాట. ఓకే, ఇలాగా మనకి ఇట్లా రెగ్యులర్ వేరే కదా శారీ అని అనుకోకుండా కొంచెం కస్టమర్ డిఫరెంట్గా మనకి ఏమన్నా సలహా అడిగినప్పుడు ఇలా స్టిచ్ చేసి ఇస్తే వాళ్ళకి హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకే, మీకు ఈ రెండు డిజైన్స్ ఎలా అనిపించినాయి? మీకు ఒక ఐడియా ఇచ్చానని అనుకుంటున్నాను. నచ్చిందా ఈ వీడియో? ఈ Daily wear saris అయినా కొంచెం డిఫరెంట్గా ఒక చిన్న మోడల్ ఇచ్చినా కూడా అది డిఫరెంట్గా అనిపిస్తుంది వేసుకున్నప్పుడు. ఓకే, ఇలాంటి ఐడియాస్ అన్నీ మీరు స్టిచ్చింగ్ చేస్తూ ఉంటే, ప్రాక్టీస్ అవుతూ ఉంటే మీకు ఇలాంటి ఐడియాస్ తోటి మీరు స్టిచ్ చేయొచ్చు అనమాట. అదేవిధంగా మన ఛానల్లో పైపింగ్ గురించి అడుగుతున్నారండి, అక్క పైపింగ్ మాకు నీట్గా రావట్లేదు క్రేప్ క్లాత్ తోటి, మీరు ఒకసారి పైపింగ్ చూపించండి అని. తప్పకుండా అండి, మీకు నేను చూపిస్తాను. ఎలాంటి చిన్న చిన్న టిప్స్ తోటి ఐరన్తో కూడా, ఐరన్ చేస్తూ కూడా మనం బ్లౌజ్ స్టిచ్ చేస్తే కూడా ఎంత డిఫరెంట్గా ఉంటుంది బ్లౌజ్ అనేది. అంటే బిగినర్స్ కానీ లేదా ఇప్పుడిప్పుడు ట్రై చేస్తున్న వారికి ఐరన్తో కూడా మీరు మంచిగా అయితే బ్లౌజ్ అనేది నీట్గా పైపింగ్ చేసి ఫినిషింగ్ అనేది ఇవ్వచ్చు అనమాట. ఓకే, ఇదనమాట ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నది నాకు కమెంట్లో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching my video. నమస్తే.